Yes, welcome welcome to our eleven days self love challenge. ఈ రోజు నుండి మనం ఇక్కడ నెక్స్ట్ లెవెన్ డేస్ అనేది మన self love ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, మన మీద మనం ఫోకస్ ఎలా చేయాలి, ఎలా మనం ప్రాక్టికల్ గా మనం ఈ లెవెన్ డేస్ ద్వారా మనతో మనం ఇన్నర్ పీస్ ని, మనలో ఉన్న ఈ జీనితో, మనలో ఉన్న ఈ సబ్ కాన్షియస్ మైండ్ తో ఎలా కనెక్ట్ అవ్వాలనేది మనం ఈ రోజు నుండి నెక్స్ట్ లెవెన్ డేస్ టోటల్ గా self love ఇంప్రూవ్ కోసం వర్క్ చేయబోతున్నాం. మరి మీలో మీ లైఫ్ లో మీతో మీరు కనెక్ట్ అవ్వాలి, మీ self love ఇంప్రూవ్ చేసుకోవడానికి ఎంతమంది రెడీగా ఉన్నారు? రెడీగా ఉన్నట్టయితే ఎస్ చాట్ బాక్స్ లో ఎస్ అని టైప్ చేయండి. ఆ తర్వాత వచ్చేసి ఈ యొక్క వీడియోని నెక్స్ట్ లెవెన్ డేస్ వరకు పర్ఫెక్ట్ గా డైలీ ఒక ఛాలెంజ్ ని ప్రాక్టీస్ అనేది చేయండి. ప్రాక్టీస్ చేయడానికి ఓపెన్ మైండ్ తో ఉన్నట్టయితే అండ్ ప్రతి ఒక్కరు ఈ ఛాలెంజ్ ప్రాక్టీస్ చేస్తున్న వారు మీ నోట్స్ లో ఇంప్లిమెంటేషన్ చేస్తూ ఛాలెంజ్ ని నోట్ చేసుకోండి. చాలా మంది మనం hooponopono ప్రాక్టీస్ చేస్తున్నా, లా ఆఫ్ అట్రాక్షన్ ప్రాక్టీస్ చేస్తున్నా సమ్ ఏరియాస్ లో మనం స్ట్రక్ అవుతుండడం జరుగుతుంది. ఆ ఏ ఏరియాలో స్ట్రక్ అవుతున్నామో తెలియదు అండ్ మనతో మనం ఇన్నర్ పీస్ ని, మనలో మనం ప్రశాంతతని చూడలేకపోతూ ఉంటాం. అలా ఉండడానికి గల మెయిన్ రీజన్ ఏంటంటే మనతో మనం డీప్ కనెక్షన్ అనేది లేకపోవడం, మన self love తో మన కనెక్షన్ అనేది లేక మనం చాలా వరకు స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఉంటాం. మన లైఫ్ లో మనం ఫేస్ చేస్తున్న ప్రతి ప్రాబ్లానికి మనలో ఉన్న ప్యాటర్న్స్ వల్లే స్ట్రక్ అవుతూ ఉంటాం. మరి ఆ నెగిటివ్ ప్యాటర్న్స్ ని బ్రేక్ చేసే కెపాసిటీ మనలో బిల్డ్ అవ్వాలంటే మనతో మనం కనెక్ట్ అవ్వనేది కావాలి. మరి మనతో మనం కనెక్ట్ అవ్వాలంటే ఎలా, మన self love ఇంప్రూవ్ చేసుకోవాలంటే ఎలా అనేది ఈ లెవెన్ డేస్ లో మనం ప్రాక్టీస్ అనేది చేయబోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఛాలెంజ్ ని యాక్సెప్ట్ చేస్తూ హండ్రెడ్ పర్సెంట్ కమిట్మెంట్ గా ఇంప్లిమెంటేషన్ అనేది చేయాలి. నెంబర్ వన్ వచ్చేసి మనం డే వన్ ఛాలెంజ్ గురించి చూద్దాం. ఈ రోజు మనం ఓరియంటేషన్ గా ప్రాక్టీస్ చేస్తూ అండ్ డే వన్ ఛాలెంజ్ ని కంప్లీట్ చేయడం జరుగుతుంది. మరి మన self love ఇంప్రూవ్ కావాలంటే మనతో మనం కనెక్ట్ అవ్వాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనతో మనం కనెక్ట్ అవ్వాలంటే మనలో ఉన్న బ్లాకేజెస్ ని హీల్ చేయాలి. మరి ఆ బ్లాకేజెస్ ని హీల్ చేయడానికి మనం hooponopono ఇంప్లిమెంటేషన్ చేయడం జరుగుతుంది. చాలా మంది అడ్వాన్స్ hooponopono ప్రాక్టీస్ చేసిన వాళ్ళకి దీని గురించి ఐడియా ఉంటుంది. ఎవరైతే బేసిక్ లో ఉన్నారో మీకు మేబీ ఐడియా ఉండకపోవచ్చు. అండ్ hooponopono టెక్నిక్ ని one nought eight times hooponopono మనం ఈ రోజు మన self love ఇంప్రూవ్ చేసుకోవడానికి three times one nought eight times hooponopono అనేది త్రీ టైమ్స్ ప్రాక్టీస్ అనేది చేస్తున్నాం. చాలా మంది hooponopono ప్రాక్టీస్ చేయడం అంటే I'm sorry, please forgive me, thank you, I love. Self love కనుక్కునేసరికి I'm sorry Srinivas, please forgive me, thank you Srinivas, I love you Srinivas. ఇలా అంటే పేరుకు ముందు hooponopono ముందు మన పేరు అనేది యాడ్ చేస్తూ ప్రాక్టీస్ అనేది చేయడం జరుగుతుంది. My dear, ఇది బేసిక్ థింగ్. బేసిక్ థింగ్ తో మన self love ని ఇంప్రూవ్ చేసుకోవడం సమ్ అన్ని టైంలో పాసిబుల్ అనేది కాదు. మరి మనతో మనం ఇంప్రూవ్ చేసుకోవడానికి అడ్వాన్స్ hooponopono మనం ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. ఎస్, ఎవరైతే మీరు అడ్వాన్స్ hooponopono ప్రాక్టీస్ అనేది చేయట్లేదో అడ్వాన్స్ hooponopono ప్రాక్టీస్ చేస్తూ మనం ఈ యొక్క ట్వంటీ వన్ డే ఛాలెంజ్ అనేది ఉండడం జరుగుతుంది. అండ్ అదే విధంగా నైట్ రిచువల్స్ అయితే టోటల్ గా మీకు లైఫ్ టైం ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. ఆ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేస్తూ ఇంప్లిమెంటేషన్ అనేది చేయండి. ఎవరైతే ప్రాక్టీస్ చేయట్లేదో అండ్ కామెంట్ బాక్స్ లో ఎవరైతే యూట్యూబ్ వీడియో చూస్తున్నారో ఈ యూట్యూబ్ వీడియో కింద మీరు కామెంట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి, మీకు ఒక వెబ్సైట్ లింక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మరి మన అడ్వాన్స్ వేలో hooponopono ఎలా ప్రాక్టీస్ చేస్తాం? అడ్వాన్స్ వేలో hooponopono ప్రాక్టీస్ చేయాలంటే ప్రతి ఒక్కరూ నోట్ చేసుకోండి. డే వన్ ఛాలెంజ్ అని నోట్ చేసుకోండి. డే వన్ ఛాలెంజ్ లో మనం self love కోసం నోట్ చేసుకోవాల్సింది hooponopono one nought eight times. అందులో ప్రాపర్ గా మీరు నోట్ చేసుకోవాల్సిన కొన్ని పాయింట్స్ ఉంటాయి, వాటిని నోట్ చేసుకోండి. ఫస్ట్ ఏంటంటే నేను హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. ఏది మీతో మీరు కనెక్ట్ అయ్యలేరు కదా దాని గురించి. ఎస్, మీరు హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. నేను ప్రజెంట్ ఎలా అయితే ఉన్నానో నన్ను అలానే ఇష్టపడుతున్నాను. ఎస్, ప్రతి ఒక్కరు నేను హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. ప్రజెంట్ నేను ఎలా అయితే ఉన్నానో అలానే నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. ఈ టూ స్టేట్మెంట్స్ అనేవి మోస్ట్ పవర్ఫుల్ స్టేట్మెంట్స్. మన బాడీ హీల్ అవ్వడానికి హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేసే స్టేట్మెంట్స్. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. ప్రజెంట్ నేను ఎలా అయితే ఉన్నానో అలానే నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. చాలా మంది నేను ఓవర్ వెయిట్ లో ఉన్నాను, నేను అండర్ వెయిట్ లో ఉన్నాను, ఫేస్ బాగాలేదు, నా హెయిర్ స్టైల్ బాగాలేదు, నా డ్రెస్సింగ్ స్టైల్ బాగాలేదు, ఇలా ప్రతి ఒక్కటి మన గురించి మన నెగిటివ్ వర్డ్స్ మాట్లాడుతూ మనతో డీప్ కనెక్షన్ ని బ్రేక్ చేస్తుంటాం. అండ్ అదే విధంగా మన గురించి ఎవరైనా నెగిటివ్ గా మాట్లాడినప్పుడు ఆ విషయాల వల్ల మనం చాలా సఫర్ అవుతుంటాం. ఎప్పుడు సఫర్ అవుతాం అంటే మన self love తో, మనలో ఉన్న మన పీస్ తో, మనలో ఉన్న మన సోల్ తో కనెక్ట్ కానంత వరకు ఈ స్ట్రగుల్స్ అనేవి ఫేస్ చేస్తుంటారు. మరి మీ సోల్ తో మీరు కనెక్ట్ అవ్వాలంటే self love ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ప్రజెంట్ మీరు ఎలా అయితే ఉన్నారో అలానే ఇష్టపడాలి. మనం లావుగా ఉన్నా, వెయిట్ లాస్ లో, వెయిట్ లో ఉన్నా, ఎలా ఉన్నా పర్లేదు, ఎలా ఉన్నామో ఎగ్జాక్ట్ అలానే. మన ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా, మనీ ప్రాబ్లం, ఏ ప్రాబ్లమ్స్ లో ఉన్నా కూడా ప్రజెంట్ ఎలా ఉన్నారో అలా మిమ్మల్ని మీరు ఇష్టపడ్డప్పుడే మీలో ఉన్న ఆ ఇన్నర్ చైల్డ్, మీ సబ్ కాన్షియస్ మైండ్ అనేది హీల్ అవ్వడానికి, తను వర్క్ చేయడానికి, మీతో సపోర్ట్ చేయడానికి వర్క్ చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ నేను హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను, ప్రజెంట్ నేను ఎలా అయితే ఉన్నానో అలానే నన్ను ఇష్టపడుతున్నాను. ఆ తర్వాత రెగ్యులర్ గా నార్మల్ గా మీరు హోపోనోపోనో ప్రాక్టీస్ చేసేటప్పుడు I'm sorry, please forgive me, thank you, I love you అని ప్రాక్టీస్ చేస్తారు. కానీ ఇప్పుడు వచ్చేసి అడ్వాన్స్ హోపోనోపోనో మీరు ఇంకా డీటెయిల్ గా తెలుసుకుంటారు దీని గురించి. I'm sorry because, ఎందుకోసం సారీ చెప్తున్నారు, ప్లీజ్ ఫర్గివ్ మీ because, ఎందుకోసం ఫర్గివ్ చేస్తున్నారు, thank you because, I love you because, అంటే దేనికోసం మీరు చెప్తున్నారు అనేది క్లారిటీగా నోట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు డెమో చూద్దాం. I'm sorry, నన్ను నేను చాలాసార్లు క్రిటిసైజ్ చేస్తున్నాను, చాలాసార్లు I'm sorry, వేరే వాళ్ళ మాటల వల్ల నేను చాలాసార్లు బాధపడుతున్నాను, I'm sorry, నాతో నేను కనెక్ట్ కాలేకపోతున్నాను. ఇలా మీరు ప్రతి ఒక్కసారి I'm sorry చెప్పిన ప్రతిసారి రీజన్ చెప్తూ నోట్ అనేది చేయాలి.
ఎస్, ప్రాక్టీస్ చేస్తారు కదా hooponopono ప్రేయర్, అప్పుడు I'm sorry, మీరు మీకు సారీ ఎందుకు చెప్తున్నారు? ఓన్లీ self love మీకోసమే, మీ పేరు చెప్తూ I'm sorry Srinivas, చాలా సార్లు నేను చాలా హార్డ్ వర్క్ చేపించడం జరుగుతుంది. I'm sorry Srinivas, చాలా సార్లు నేను డిస్టర్బ్ చేస్తున్నాను. I'm sorry Srinivas, అలా ప్రతిసారి చెప్తున్న ప్రతిసారి అంటే one not eight times I'm sorry చెప్తూ ప్రతి ఒక్కసారి రీజన్ అనేది చెప్పాలి. ప్రతి ఒక్కసారి ఒక రీజన్ అనేది చెప్పాలి, మీకు మీరు ఎందుకు సారీ చెప్తున్నారు. ఎంతమంది క్లారిటీ అనిపించింది? ఎస్, క్లారిటీ అనిపిస్తే ఎస్ చాట్ బాక్స్ లో సి అని టైప్ చేయండి. I'm sorry compulsory ప్రతిసారి రీజన్ చెప్పాలి. ఇది ప్రాక్టీస్ చేసినప్పుడు సమ్ టైమ్స్ రీజన్ మీకు గుర్తు రాకపోవచ్చు, అయినా పర్లేదు, నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ అయినా గుర్తు వస్తుంది. కంపల్సరీ I'm sorry reason చెప్తూనే నోట్ అనేది చేయాలి. ఓకేనా? సెకండ్ కూడా same, please forgive me because, ఎందుకోసం ఫర్గివ్ చేయమంటున్నారు? ఎస్, నేను మిస్టేక్ చేశానని యాక్సెప్ట్ చేయడం. నేను చాలాసార్లు హార్డ్ వర్క్ చేయకపోవడం వల్ల ప్రజెంట్ నా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తున్నాను. నేను ఎక్కడ రెస్పాన్సిబిలిటీ తీసుకోలేదు. I'm so please forgive me, నేను రెస్పాన్సిబిలిటీ తీసుకోలేదు, ప్లీజ్ ఫర్గివ్ మీ, నీకు నేను రెస్ట్ అనేది ఇవ్వలేదు. అలా మీరు ఎందుకు ఫర్గివ్ అడుగుతున్నారు మిమ్మల్ని మీరు? మీరు ప్రతిసారి వన్ నాట్ ఎయిట్ టైమ్స్ కూడా ఫర్గివ్ అడుగుతూ మీతో మీరు ఏ రీజన్ వల్ల ఫర్గివ్ అడుగుతున్నారు, ఎందుకు మిమ్మల్ని క్షమించాలనుకుంటున్నారు, రీజన్ చెప్తూ నోట్ అనేది చేయాలి. ఓకేనా? Yes, I'm sorry please forgive me కూడా రీజన్ చెప్తూ నోట్ చేయాలి. తర్వాత thank you, మీకు మీరు thank you చెప్తూ నోట్ చేయాలి. మరి ఎందుకు thank you చెప్పాలి? Thank you, yes చాలాసార్లు సపోర్ట్ చేసావు, thank you. నీ స్కిల్స్ వల్ల నువ్వు హార్డ్ వర్క్ చేయడం వల్ల నాకు సపోర్ట్ అయింది, thank you. Support చేయడం వల్ల నా ఫ్యామిలీతో నేను హెల్త్ పరంగా ఫోకస్ చేయగలుగుతున్నాను. అలా మీకు మీరు thank you చెప్తూ one not eight times thank you చెప్తూ ప్రతిసారి రీజన్ చెప్తూ మీరు thank you అనేది చెప్పాలి. ఓకేనా? ఎస్, మీకు one not eight times thank you చెప్తూ రీజన్ చెప్పాలి. ఎస్, ఒకటేసారి I'm sorry Srinivas, ఎందుకు సారీ అడుగుతున్నారు? ప్లీజ్ ఫర్గివ్ మీ శ్రీనివాస్, ఎందుకు ఫర్గివ్ చేయాలి? Thank you Srinivas, ఎందుకు thank you చెప్తున్నారు? తర్వాత I love you, మీరు మీకు వాళ్ళు మీరు ఎందుకు ఇష్టపడుతున్నారు? నాకు బెస్ట్ లైఫ్ ఇచ్చినందుకు, నాకు బెస్ట్ ఆపర్చునిటీ ఇచ్చినందుకు, మీరు ఏదైతే ఉన్నారో ఎస్ అలా మీరు మంచి స్కిన్ కావచ్చు, కలర్ కావచ్చు, హెయిర్ స్టైల్ కావచ్చు, మీకు మంచి బిజినెస్ కావచ్చు, మంచి మైండ్ సెట్ కావచ్చు, ఏదైతే మీరు మీకు మీరు thank you I love you ఎందుకు చెప్తున్నారు, మీలో మీకు నచ్చే క్వాలిటీస్ ని వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చెప్పడం జరుగుతుంది. I'm sorry because please forgive me because thank you because I love you because, ఇలా వన్ నాట్ ఎయిట్ టైమ్స్ complete అయితే వన్ రౌండ్ కంప్లీట్. అలా మీరు రేపు డే మొత్తంలో త్రీ టైమ్స్ అనేది ప్రాక్టీస్ చేయాలి. ఈ రోజు ఒకసారి కంప్లీట్ చేయండి నైట్, అండ్ రేపు వచ్చేసి ప్రాక్టీస్ అనేది చేసి ఇంప్లిమెంటేషన్ చేయండి. డేలో మీరు ఏ టైంలో ఒకేసారి త్రీ టైమ్స్ చేయొచ్చు, లేదా మార్నింగ్ ఆఫ్టర్నూన్ ఈవినింగ్ ప్రాక్టీస్ చేయొచ్చు, లేదా మీకు టైం పాసిబుల్ ఉన్నప్పుడల్లా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కూర్చొని ప్రాక్టీస్ చేస్తూ ప్రతిసారి ఈ లెవెన్ డేస్ కనుక మీరు హండ్రెడ్ పర్సెంట్ ప్రాక్టీస్ చేసినట్టయితే మీతో మీరు డీప్ కనెక్షన్ కలగడం పెరగడం జరుగుతుంది. దేనైనా ఈజీగా అట్రాక్ట్ చేసుకునే మైండ్ సెట్ మీలో ఇంప్రూవ్ అవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరిని ఛాలెంజ్ యాక్సెప్ట్ చేస్తూ ఈ స్టెప్స్ ని ఫాలో అవుతూ ప్రాక్టీస్ చేయండి. నెంబర్ వన్, నేను హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. ప్రజెంట్ ఎలా ఉన్నానో నన్ను నేను అలానే ఇష్టపడుతున్నాను. I'm sorry Srinivas because, ఎందుకోసం sorry, please forgive me because, ఎందుకోసం thank you because, అలా ఇలా చెప్తూ ప్రాక్టీస్ అనేది చేయాలి. అండ్ మీరు ప్రతి ఒక్కరు కంప్లీట్ చేసిన తర్వాత అండ్ మీ యొక్క ఎక్స్పీరియన్స్ ఏంటి, డే వన్ కంప్లీట్ అయిన తర్వాత ఆ వీడియో కింద ప్రతి ఒక్కరు కామెంట్ అనేది చేయండి. వీడియో కింద మీరు ఏదైతే నేర్చుకున్నారో, ఏదైతే self love ఇంప్రూవ్ ఉందో, మేబీ ఫస్ట్ టైం ప్రాక్టీస్ చేసినప్పుడు మీరు సారీ అడుగుతూ మీకు మిమ్మల్ని ఫర్గివ్ చేస్తున్న ప్రతిసారి మీకు బాధ అనిపించవచ్చు, నెగిటివ్ ఏదైతే ఉందో మీ లైఫ్ లో అవన్నీ గుర్తు రావచ్చు. మీరు సెకండ్ టైం థర్డ్ టైంకి వెళ్ళేసరికి మీతో మీరు ఒక డీప్ కనెక్షన్లోకి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఛాలెంజ్ ని యాక్సెప్ట్ చేస్తూ ఈ one not eight times first day one లో మనం సెల్ఫ్ హీలింగ్ తో స్టార్ట్ అవుతే ఆటోమేటిక్ గా మన ఎనర్జీని హైలోకి తీసుకురాగలం. కాబట్టి one not eight times practice అనేది చేయండి, ఇంప్లిమెంటేషన్ చేయండి. ఇది ఇంప్లిమెంటేషన్ చేసే ముందు మీకు నచ్చిన ఏదైనా మ్యూజిక్, మెలోడిక్ మ్యూజిక్ కావచ్చు లేదా మెడిటేషన్ మ్యూజిక్ కావచ్చు, వింటూ ప్రాక్టీస్ అనేది చేయండి. ఆ తర్వాత మీరు దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయడంలో మీరు నోట్స్ ఏం రాయాల్సిన అవసరం లేదు. One not eight times just దీన్ని ప్రాసెస్ లో ప్రాక్టీస్ అనేది చేయండి. ఆ తర్వాత మీ ఎక్స్పీరియన్స్ ని షేర్ చేయండి. Thank you. ఇలా ప్రాక్టీస్ కనుక చేసినట్టయితే ప్రతి ఒక్కరు మీ లైఫ్ లో ఈ యొక్క గోల్స్ ని ఈజీగా అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. అండ్ ఎవరైతే ఇప్పటివరకు ఈ వీడియోని ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్ ఎవరైనా ఈ వీడియోని చూస్తూ మీ వాళ్ళ లైఫ్ లో కూడా self love ఇంప్రూవ్ చేసుకోవాలని కనుక మీరు అనుకున్నట్టయితే ఈ వీడియోని వాళ్ళకు షేర్ చేయండి. అండ్ కామెంట్ బాక్స్ లో I'm sorry, please forgive me, thank you, I love you అని టైప్ చేయండి. Thank you so much. And day two challenge లో మళ్ళీ కలుద్దాం.